క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా యొక్క వందనాలను. ఈ యొక్క సమయంలో మానవుడు రక్షింపబడాలంటే ఏం చేయాలనే విషయాల్లో కొన్నింటిని దేవుని యొక్క చిత్తమైతే లేఖనానుసారంగా పరిశీలన చేద్దాం. రక్షింపబడాలి అని అంటున్నామంటే మానవుడు ఏమై ఉన్నాడు? నశించిపోయి ఉన్నాడు. నశించిపోయి ఉన్నాడంటే ఏ విధంగా నశించిపోయి ఉన్నాడు? రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం.
ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
చాలండి. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేస్తారు. అందరూ అంటే అన్యజనులని, యూదులని, ఒకవేళ ఆ కులమని, గోత్రమని, జాతి అని, తెల్లవాడని, నెల్లవాడని కానీ ఎక్కడ నివసిస్తున్నా సరే అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను, అంటే పాపము చేయుట ద్వారా పాపిగా మారుచున్నాడు. కానీ జన్మ పాపం ఉందా? జన్మ పాపం ఉందండి? జన్మ పాపం అనేది లేదు. ఆదాము పాపము చేసి ఉన్నాడు, అంతేగాని పాపము చేయుట ద్వారా పాపి అవుతున్నాడు. కానీ పుట్టుకతో ఏ మానవుడు కాదండి. ప్రసంగ గ్రంథం 7వ అధ్యాయం 29వ వచనంలో చూస్తే, ఇది ఒకటి మాత్రం నేను గమనించితిని, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకుని. అంటే పుట్టుకతో యథార్థవంతులము. జాగ్రత్తగా వినండి. చాలామంది అనుకుంటారండి, నేను దేవునికి ఎందుకు లోబడాలి, నేను మంచిగానే జీవిస్తున్నానుగా అనుకుంటారు. కానీ నిజంగా దేవుని వాక్యం ఏమంటుందంటే అందరూ పాపము చేశారు, అందరూ పాపం చేశారు, ఏ భేదము లేదండి. ఆ వ్యక్తి ఎక్కడ నివసిస్తున్నా, పురుషుడైనా స్త్రీ అయినా, ఉన్నత స్థాయిలో ఉన్నా సరే ప్రతి ఒక్కరూ పాపం చేశారు. ఎందుకంటే దేవుడే చెప్తున్నాడు కనుక ఆయన కరెక్ట్ తప్పనిసరిగా. అందరూ పాపం చేశారు. పాపం అంటే ఏంటనేవి లేఖనాలు నిర్వచించినాయి. పాపం అంటే ఏంటండి? ఆజ్ఞాతిక్రమమే. ఇంకా అంటే దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చి ఉన్నాడు చట్టంలో, ఇది ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి. ధర్మశాస్త్రం మొత్తము 613 ఆజ్ఞలతో కూడినది. 613 ఆజ్ఞలతో అయితే దానిలో 10 ఆజ్ఞలు అనేవి సెంటర్లో ఉంటవి. దేవుడిచ్చిన 10 ఆజ్ఞలు.
10 ఆజ్ఞల్ని వివరిస్తూ మిగతా 603 ఆజ్ఞలు ఉన్నాయి. ఈ 10 ఆజ్ఞలు ఎలా గైకొనాలని చెప్తూ, అంటే ఒక సర్కిల్ కనుక వృత్తం గీసుకుంటే ఈ 10 ఆజ్ఞలు అనుకుంటే ఈ 10 ఆజ్ఞలు ఎలా గైకొనాలని తెలియచేస్తూ మిగతా 603 ఆజ్ఞలు ఉన్నాయండి. మొత్తము 613 ఆజ్ఞలతో కూడింది ధర్మశాస్త్రము. అయితే ఇలా ఆజ్ఞను అతిక్రమించటము పాపముగా చూస్తూ ఉంటాం. మరి ఇంకా ఇంకొక నిర్వచనం ఏంటి? ఇంకొకటి కనుక గమనిస్తే యాకోబు రాసిన పత్రిక 4:17 చూస్తే, కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము. ఏంటది? ఆజ్ఞాతిక్రమం పాపము. ఇంకొకటి మేలైనది చేయనెరిగి చేయని వానికి. మేలు చేయగల స్థితిలో ఉండి చేయకపోతే అదేంది? నేనేమన్నా తప్పు చేస్తున్నాను ఇక్కడ? ఒక వ్యక్తి నన్ను 100 రూపాయలు అడిగాడు, నా దగ్గర 1000 రూపాయలు ఉన్నాయి, ఇవ్వలేదు. ఇది తప్పని ఎప్పుడైనా అనుకున్నారా? మిమ్మల్ని పక్కన వాళ్ళు డబ్బులు అడిగారు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి. అలా 10 రూపాయలు అడిగారు, మీ దగ్గర 100 రూపాయలు ఉన్నాయి, ఇవ్వలేదు. ఏనాడైనా నేను తప్పు చేశానని అనుకున్నామా? అనుకుంటాడా మానవుడు అసలు? ఇది నా డబ్బు, నా ఇష్టం, ఇస్తే ఇస్తాను, లేకపోతే దాన్ని బట్టి ఎటువంటి చింత కూడా చెందడు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే మేలైనది చేయనెరిగి అలాగూ
చేయని వానికి పాపము కలుగును.
కేవలము ఆజ్ఞలు అతిక్రమించడం మాత్రమే కాదు, పాపానికి ఇచ్చిన నిర్వచనము అంటే నువ్వు ఇతరులకు మేలు చేయగల స్థితిలో ఉండి చేయలేకపోయావు. కొన్ని కొన్నిసార్లు చేయలేము, వాళ్ళు అడిగినప్పుడు ఉన్నా కానీ ఒక్కోసారి ఏమవుతుందంటే నెక్స్ట్ రోజే మనకు అవసరం ఉండి ఉండొచ్చు, దానికోసం ఉండి ఉండొచ్చు. కానీ మనం దాని గురించి ఏ చింత చెందము. కానీ దేవుని లెక్కలు ఏంటంటే ఆ రోజు నువ్వు పాపం చేసినట్టు. ఎందుకంటే నేను వస్తూ వస్తూ తెచ్చుకున్నామా? ఎవరన్నా తల్లి గర్భంలో నుంచి నేను తెచ్చుకున్నానంటే వస్తా అన్న వాళ్ళు ఎవరన్నారా? చేయతాని ఎవరు లేంగా దిగంబరిగానే వచ్చాం, ఏమి లేదు మనకి. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు నీకు ఆయురారోగ్యాన్ని అనుగ్రహించి ఉన్నాడు, బలము శక్తి జ్ఞానాన్ని ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివి వివేచన ఆయన నోట నుండి వచ్చును. హెచ్చించువాడు, అందరికి బలం ఇచ్చేవాడు ఆయనే. ఐశ్వర్యము గొప్పతనము దేవుని వలన కలిగింది. అంటే ఈ లోకములో సమస్తం ఇస్తుంది ఆయన నీకు. ఆయన ఇచ్చి లేని వాడికి అవసరమైనప్పుడు సహాయం చేయమన్నాడు. అలా చేయనప్పుడు ఏం చేస్తున్నావు? పాపము ఇలా పాపానికి మెయిన్గా ఒక 4-5 నిర్వచనాలు ఉన్నాయి. ఆజ్ఞాతిక్రమమే పాపము, మేలైనది చేయనేరుగా అలాగ చేయకపోతే పాపము, సకల దుర్నీతి పాపము మొదటి యోహాను 5:17 ప్రకారం, మరియు విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము, రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 24 వచనంలో చూస్తే. దురభిమానము పాపము, అంటే దేవుని కన్నా ఎక్కువగా మనుషుల్ని ప్రేమించడం పాపం. అంటే ఇలా దేవుని గ్రంథము నిర్వచనాలు ఇచ్చింది పాపానికి. ఇదిగో ఇలా చేస్తే పాపం చేసినట్టు, ఇలా చేస్తే పాపం చేసినట్టు. అందుకని ఏ భేదం లేదు, ఈ లోకంలో అందరూ పాపులే. ఎక్కువ మంది ఏ నిర్వచనాన్ని బట్టి పాపులుగా మారుతున్నారంటే చెయ్యొద్దన్న దాన్ని బట్టి కాదండి, చెయ్యాలి అన్న దాన్ని బట్టి చేయకపోవటం వల్ల. ఇది మేలు చేయకపోవటం వల్ల పాపిగా మారుతున్నాం. నేను బైక్ వేసుకు వెళ్తున్నాం, ఒకవేళ మనం ఎవరైనా లిఫ్ట్ అడిగారు, ఇవ్వకపోతే తప్ప పాపమే అది. ఎందుకంటే నువ్వు మేలు చేయగల స్థితిలో ఉన్నావు. అయితే మనకు కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండవచ్చు. నైట్ పూట ప్రయాణం చేస్తూ ఉంటాం, ఆ వ్యక్తి దొంగోడో మామూలు మనకి తెలియదు. మనం ఏమనుకుంటామంటే ఎక్కించుకుపోయినా పర్వాలేదు వెళ్ళిపోతాం. కానీ నిజంగా గమనిస్తే ఆ వ్యక్తికి అటు పక్క నుంచి ఎవరైనా అర్జెంటు ఫోన్ కాల్స్ వస్తే బయలుదేరడేమో, బంధువులు ఇబ్బందులు ఉండి నైట్ నైట్ బయలుదేరాల్సి వచ్చిందేమో. ఆయనకున్న పరిస్థితి ఆయనకుంది, మనకున్నే భయం మనకుంది. మనకున్న భయాన్ని బట్టి మనం వెళ్ళి ఏం పర్వాలేదు అని అనుకుంటాం. కానీ నిజంగా ఆయనకున్న పరిస్థితిని బట్టి చూస్తే నువ్వు మేలు చేయగల స్థితిలో ఉండి, అంటే ఇలా మేలు చేయగల స్థితిలో ఉండి చేయకపోవటం వల్ల పాపిగా మారుతున్నామని ఏనాడైనా ఆలోచన చేస్తామా? నేను చేసింది తప్పని దేవుణ్ణి ఏమన్నా అడిగాం ఒక్కరోజన్నా? నిజంగా నేను చేయగల స్థితిలో ఉండి చేయలేకపోయాను. అంటే ఇలా మానవుడు పాపం చేస్తున్నాడు. ఈ యొక్క మానవుడు చేసినటువంటి పాపానికి ఏం అవసరమైందంటే మనం చేసిన ప్రతి పాపము ఏం కోరింది? క్షమాపణ ఇవ్వాలి. అంటే ఆదాము చేసిన ఒక్క తప్పుకే ఆ తోట నుంచి వెలివేయబడ్డాడు. చిన్న తప్పైనా సరే రక్తము చిందందే పాప క్షమాపణ లేదండి. నువ్వెన్ని డబ్బులు ఇచ్చినా నువ్వు చేసిన ఒక్క చిన్న తప్పు కూడా క్షమాపణ లేదు అసలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 22 వచనం, మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులు రక్తము చేత శుద్ధి చేయబడినవి. రక్తము చిందింపకుండా నువ్వు చేసిన ఏ పాపమైనా సరే పోవాలి అంటే ఏం కావాలంటే రక్తము చిందాలి. పాపమునకు రక్తము చిందింపకుండా క్షమాపణ లేదు. అయితే ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తం పాపమును తీసివేయటం అసాధ్యం అంటాడు. ఆ పాపం ఇవ్వటానికే, పాప క్షమాపణ ఇవ్వటానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. నీ నా పాపము ఏమి కోరిందంటే రక్తాన్ని కోరింది. ఎవరి రక్తాన్ని అంటే జంతువుల రక్తాన్ని కాదు, ఎందుకంటే నీకన్నా తక్కువ స్థాయిలో ఉన్నాయి. మానవుడికి మాత్రమే దేవుని యొక్క స్వరూపం ఉంది. దేవుడు తన స్వరూపం ముందు నరుని సృజించాడంటే ఏ స్వరూపంలో? ఈ మట్ట మానవుల్లో మూడు భాగాలు ఉంటాయి. ఒకటి దేహము, రెండు ఆత్మ. ఈ ఆత్మే దేవుని యొక్క స్వరూపము. ఈ మన్ను అనే ఈ దేహం అనేది మట్టిలో నుంచి తీయబడింది. ఆత్మ అనేది దేవుని యొక్క స్వరూపం. ఈ రెండింటిని కలిపి ఉంచేదే ప్రాణము. ప్రాణం ఉన్నప్పుడే ఈ ఆత్మ దీనిలో ఉంటుంది. ప్రాణం పోయిన మరుక్షణం ఆత్మ వెళ్ళిపోతుంది. ప్రాణం ఎప్పుడైతే పోతుందో ఇదేమైంది? కుళ్ళిపోవటం స్టార్ట్ అయ్యి మొన్నైపోతుంది. అవునా? ప్రాణం ఉంది కాబట్టే మాట్లాడగలుగుతున్నాను, ప్రాణం ఉంది కాబట్టే పని చేయగలుగుతున్నాను. ప్రాణం ఎప్పుడైతే పోయిందో ఇది కుల్లటం స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం చేసిన పాపం రక్తాన్ని కోరితే ఆ రక్తము చిందించడానికి యేసుక్రీస్తు వారు వచ్చాడు. నీ నా పాపముల కోసం ఆయన చనిపోయాడు. ఆ బలిని విశ్వసించాలి. అయ్యా, నేను అందరి పాపముల కోసం చనిపోయాను, వారి కోసము నేను చనిపోయాను, ఈ విషయాన్ని వారికి తెలియచేయమన్నాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త. ఎందుకంటే వీళ్ళందరూ వీళ్ళ యొక్క పాపములకు క్షమాపణ లేని స్థితిలో ఉన్నారు. వారికి చెప్పండి, ఇదిగో మీ కొరకు ఒక ఆయన చనిపోయాడు, మీ పాపముల కోసం వెల చెల్లించాడు, ఆ బలి సరిపోయిద్దని విశ్వసించండి, ఈ లోకానికి చెప్పండి. ఎవరైతే అది నమ్మి బాప్తీసం పొందుతారో వారు ఏమవుతారు? రక్షింపబడతారు. ఈ సందేశాన్ని చెప్పమన్నారు. సో మనం పాపమని గ్రహించాలి. మన పాపం రక్తాన్ని కోరింది, అది యేసుక్రీస్తు వారు చెల్లించారు. ఆ బలిని విశ్వసించిన వారికి ఏమని చెప్పబడిందంటే, ఇకపై మళ్ళీ ఇష్టానుసారంగా జీవించకూడదు, మారు మనసు పొందాలి అని చెప్పబడింది. లూకా సువార్త 13వ అధ్యాయము, లూకా సువార్త 13వ అధ్యాయము 3వ వచనం.
వారిని మీతో చెప్పుచున్నాను, మీరు మారు మనసు పొందని యెడల మీరందరూ అలాగనే నశింతురు.
చాలండి. ఏం చేయకపోతే, మారు మనసు పొందకపోతే నశించిపోతారు అని చెప్పాడు. అంటే మారు మనస్సు అంటే అర్థం ఏంటంటే మారు మనస్సు పొందాలి. విశ్వసించిన వాళ్ళు కూడా అడిగారు. ఆనాడు పెంతెకోస్తు పండుగ రోజు పేతురు ప్రసంగించినప్పుడు వాళ్ళు అడిగారు, సహోదరులారా మేమేమి చేద్దామని పేతురును కడమ అపోస్తుల్ని అడిగారు. ఇక్కడ యేసుక్రీస్తు వారు కూడా ఏమంటున్నారంటే, మీరు మారు మనసు పొందకపోతే నశించిపోతారు. మారు మనసు అంటే ఏంటి? ఎక్కడ దొరికింది ఇది? ఎక్కడ దొరికిందో తెచ్చుకోవడానికి? ఎక్కడుంది మారు మనస్సు?
మనస్సు అంటే యాక్చువల్గా ఎక్కడన్నా ఉందా? మనస్సు అంటే మనం ఏం చేస్తామంటే మన ఆలోచనలను, మన ఆలోచనలకి ఒక పేరు పెడతాం, ఏమని? మనస్సు అని. మారు మనస్సు అంటే ఆలోచన విధానంలో మార్పు తెచ్చుకోవాలి. ఎన్నాళ్ళు నీ ఇష్టానుసారంగా నడిచావు, దీనిలో సుఖం అంటే, దీనిలో సంతోషం అంటే అటు పరిగెత్తావు. ఒకడు తిడితే వాడిని తిట్టినప్పుడు సంతోషం అనుకుంటే అలా తిట్టావు. ఒకడు నిన్ను ద్వేషిస్తే తిరిగి వాడిని ద్వేషించినప్పుడే నీకు మనసు సంతోషం అని చెప్పి అలా చేసావు. ఒకవేళ త్రాగుడులో సంతోషం ఉందనుకుంటే నీ కష్టాన్ని దానికి దారిపోసావు. ఇకపై అలా చేయటానికి లేదు. ఆలోచన విధానములో మార్పు తెచ్చుకోవాలి. నువ్వు ఆలోచించే విధానము నీ ఇష్టానుసారం కాదు, కానీ ఇక నుంచి నేను దేవునికి అనుగుణంగా బ్రతకాలి. అలా ఆలోచనలో మార్పు తెచ్చుకుని వారిని ఏమన్నాడంటే, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము మీలో ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి. అంటే నువ్వు చేసిన పాపాలు పోవాలి అంటే క్రీస్తుని తెలుసుకున్నావు, నీ కొరకు ఆయన చనిపోయాడనే సందేశాన్ని విన్నావు, విశ్వసించావు. అవును, ఆ బలి సరిపోతుంది, నా పాపముల కోసము క్రీస్తు యొక్క రక్తము చిందించబడింది కాబట్టి ఆ బలి నాకు సరిపోతుందని విశ్వసించావు. విశ్వసించిన నీవు మనస్సు మార్చుకున్నావు. నో, ఇకపై నుంచి నేను నా ఇష్టానుసారంగా జీవించకూడదు, దేవునికి అనుగుణంగా జీవించాలనే తీర్మానం చేసుకున్నాను. ఓకే, మూడు అయిపోయింది. ఇక్కడి నుంచి మారు మనసు పొందిన దగ్గర నుంచి నీ జీవితాన్ని ఏం చేస్తాం? ఆలోచన మార్చుకున్నాం కాబట్టి ప్రవర్తన మారిద్దా మారదా? మారిద్దా మారదా? ఆలోచన మారిందంటేనే ప్రవర్తన మారిద్ది. ఆలోచన మారకపోతే ప్రవర్తన. సో ఆలోచన మార్చుకున్నావు అంటే నీ ప్రవర్తన మార్చావు. ఇక్కడితోనే సరిపోతుందా? సరిపోతుందని చెప్పట్లేదు. ఎందుకంటే ఇక్కడి నుంచి మంచిగా జీవిస్తున్నావు, ఇక ఇక్కడి నుంచి నీ జీవితంలో తప్పు లేకుండా జీవిస్తున్నావు. మరి ఎన్నాళ్ళు ఉన్న తప్పులు ఏమవుతాయి? క్రీస్తుని తెలుసుకున్నావు, విశ్వసించావు, ఆ బలి సరిపోతుందని, ఇక ఈ రోజు నుంచి మంచిగా జీవించాలనే తీర్మానం చేసుకున్నావు, మంచిగా జీవితాన్ని స్టార్ట్ చేసావు. అయితే ఇన్నాళ్ళు ఉన్నటువంటి పాపాలు ఏమవుతాయి? ఇన్నాళ్ళు ఇప్పటి నుంచి నువ్వు జీవించిన మంచి జీవితంలో ఉన్నటువంటి ఏ రైట్ కూడా వచ్చి ఒక్క తప్పుని సరిచేయలేదు. మారు మనసు పొందామండి, ఇక్కడి నుంచి మంచిగా జీవిస్తున్నాం, మంచిగా జీవిస్తున్నాం. కానీ అంతకుముందు మన జీవితంలో తప్పులు ఉన్నాయి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే ప్రార్థనకు వస్తారు, మంచిగా జీవిస్తూ ఉంటారు, బాప్తీసం మాత్రం పొందుకోకుండా అలాగే దాటులు వేసుకుంటారు. నేను అలాంటి వారి గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాను. మారు మనసు పొందాడు, జీవితాన్ని మార్చుకుని మంచిగా జీవిస్తున్నాడు, ఇవన్నీ రైట్లే, అన్నీ మంచిగానే ఉన్నాయి, ఎవరిని తిట్టడు, దూషించడు, మంచిగా తనకి ఏదైనా ఉంటే ఇతరులకు సహాయం చేస్తున్నాడు, ఇతరుల కష్టాల్లో ఉంటే ఆదుకుంటున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు, ఇవన్నీ రైట్లే. అయితే ఇన్ని రైట్లు కలిసి ఒక్క తప్పుని చెరిపేస్తాయా? ఇవన్నీ రైట్లే, మంచి జీవితాన్ని జీవిస్తున్నాం. అయితే ఇన్ని రైట్లు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఒక్క తప్పుని కూడా సరిచేస్తాయా, తీసేస్తాయా? ఎందుకంటే ఈ పాపములకు ఏం అడిగిందంటే ఏంటది? పాపములు పోవాలంటే రక్తము చిందాలి. యేసుక్రీస్తు వారు నీకోసం చనిపోయాడు. ఆ బలిని విశ్వసించిన వారికి నీకు ఎప్పుడు అన్వయించబడింది అంటే ఆ బలి నువ్వు బాప్తీసం పొందినప్పుడే ఆయన బలి నీకు అన్వయించబడుతుంది. అప్పటిదాకా నీ జీవితంలో ఉన్నటువంటి పాపాలు అలాగే నిలిచి ఉంటవి. నువ్వు క్రీస్తుని తెలుసుకోవచ్చు, ఆయన గురించి విన్నావు, ఆయన్ని విశ్వసించావు, అవును నా కోసం ఆయన చనిపోయాడని నీ జీవితాన్ని మార్చుకుంటున్నావు, మారు మనసు పొంది. అయినా సరే ఈ మూడు చేసినా ఒక్క పాపం కూడా పోదు. ఎందుకంటే యేసుక్రీస్తు వారే చెప్పారు చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయము 15, 16 వచనాలు.
మరియు మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
ఎప్పుడండి బాప్తిసానికి ముందా రక్షణ, బాప్తిసం పొందిన తర్వాత? సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి. ఏంటది నమ్మాల్సింది? అక్కడ ఆయన ఏదో ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతున్నాయి, లేకపోతే ఇంకోటి ఆయన ఏదో చేస్తే రోగాలు తగ్గుతున్నాయి ఈ చెబుతారు కొంతమంది వచ్చి, అయ్యా నేను ప్రార్థన చేస్తే అవి తగ్గినాయి, లేకపోతే ఇంకొక రోగాలు తగ్గినాయి, వాళ్ళ కడుపుల నొప్పి తగ్గింది, కాళ్ళు నొప్పి తగ్గిందని చెబుతారు నేను ప్రార్థన చేస్తాను. అవే ప్రకటించమంది సువార్తన. యేసుక్రీస్తు మీకోసం చనిపోయాడయ్యా, మీ పాపముల కోసము, మీరు ఆ బలిని విశ్వసించి బాప్తీసం పొందండి అని అది చెప్పమంటే వచ్చి ఏదో ఒకటి చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏమంటున్నారంటే ఆ సువార్తను ప్రకటించండి, నమ్మిన తర్వాత ఇంకో పని ఉంది, నమ్మంగాలనే రక్షణ రాదు. నమ్మి బాప్తీసం పొందినవాడు, బాప్తీసానికి ముందా రక్షణ, తర్వాత బాప్తీసం పొందిన తర్వాత మాత్రమే రక్షణ. చాలామందికి ఈనాడు బాప్తీసం లేకుండానే జీవితాంతం గడిపే వాళ్ళు ఉన్నారు.
కొంతమంది బాప్తిసం పొందకుండానే వారి వారి విశ్వాసాల ప్రకారం జీవిస్తున్నారు. దేవుని యొక్క లేఖన భాగాల్ని పక్కన పెట్టి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును. అంటే బాప్తీసానికి ఒక ఉద్దేశం ఉంది. అపోస్తల కార్యము 2వ అధ్యాయము 38వ వచనం. అయ్యా మేము ఏమి చేస్తామని అడిగితే పేతురు ఏమన్నా అంటే, మీరు మారు మనసు పొంది మీ ఆలోచన విధానంలో మార్పు తెచ్చుకుని, ఇంకోటి ఏమని చేయమంటున్నాడంటే, మారు మనసు పొందిన తర్వాత పాప క్షమాపణ నిమిత్తమే ఇదిగో ఇన్నాళ్ళు మీరు చేసిన ఈ పాపములు పోవటానికి బాప్తిసము అంటే బాప్తిసానికి ఒక ఉద్దేశము ఉన్నది, ఊరికినే కాదు అది. బాప్తిసానికి ఉద్దేశం ఉందండి, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసము పొందడి. బాప్తిసం పొందకపోతే నీకున్న ఒక్క పాపము పోయిద్దా? పోయిద్దండి? పాదు, అది అలాగే నిలిచిపోయిద్ది. నువ్వు ఒకవేళ మంచి జీవితాన్ని జీవిస్తూ ఉన్నా, మంచి వ్యక్తి రక్షింపడతాడండి? మంచి వ్యక్తి రక్షింపడతాడా? నీతి క్రియలు రక్షణిస్తాయా? korneli జీవితాన్ని ఒకసారి చూడండి. korneli జీవితాన్ని అపొస్తలుల కార్యము 10వ అధ్యాయము. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన korneli అను భక్తిపరుడొకడు కైసరలో ఉండెను.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ఏం చేస్తున్నాడు ఈ వ్యక్తి? బహుధర్మము చేయుచు ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగి ఉండి, ఆయన ఒక్కడే కాదండి. ఈనాడు మన కుటుంబంలో కొందరు స్త్రీలు మాత్రమే వచ్చే కుటుంబాలు కొన్ని ఉంటాయి, కొందరు పురుషులు మాత్రమే వచ్చే కుటుంబాలు కొన్ని ఉంటారు దేవుని యొద్దకు. అయితే ఈ యొక్క korneli ఏంటంటే ఇంటి వారందరితో కూడా దేవుడు అంటే భక్తి కలిగిన వ్యక్తి, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. ఇంటి వారందరూ కూడా వచ్చారు. అంటే నీవు నేను ఆయన గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేర్చుకోవాల్సింది, కుటుంబంలో ఒక్కరు వస్తే సరిపోదు, అందరము దేవుని వైపు నడవాలి. ఎందుకంటే ఇప్పుడు కుటుంబం ఇక్కడ కలిసి ఉంటున్నాగా, రేపు అక్కడ కలిసి ఉండొద్దా? ఇక్కడ 70-60 సంవత్సరాలు కలిసి ఉండి నీ జీవితం నువ్వే ఉండిపో, నేను ఒక్కనే పరలోకం వెళ్దాం అనేది స్వార్థమా కాదా? అందరి గురించి ఆలోచన చేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే ఆయన ప్రజలకు బహుధర్మం చేయొచ్చు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయుచున్నాడు. అయితే ఈయన రక్షింపబడ్డాడు అంటే ఏముంటుందంటే, దూత కనపడి ఏమని చెప్తుందో చూడండి, 4వ వచనం.
అతడు దూత వైపు తేరి చూచి నిలబడి ప్రభువా యేసును అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరిన
ఏమంటున్నాడండి? నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
దేవుని సన్నిధి
అయితే మరి ఎందుకు పేతుర్ని పిలిపించమంటున్నాడు? ప్రార్థన పైకి వెళ్ళిందంట. ఇతను చేసిన ప్రార్థన దేవుని సన్నిధికి వచ్చింది. ఇతను చేసిన దాన ధర్మాలు ఈయన పేరుతో లిస్టులో చేర్చబడి ఇదిగో korneli అని ఆయన దాన ధర్మాలు చేస్తున్నాడు. అయినా రక్షణ ఉందంటే లేదు. అంటే నీ ధర్మకార్యాలు ఏమి రక్షించు. చాలామంది ప్రార్థన రాకుండా నేను ప్రార్థనకు పోయే వాళ్ళ కన్నా నీతిగానే జీవిస్తున్నాను, ఇదిగో ఆయనలో ఈ లోపం ఉంది, ఈమెలో ఈ లోపం ఉందని చెప్పుకుంటారు. కానీ ప్రార్థనకు రారు కొంతమంది. ఎందుకంటే నేను నీతిగానే జీవిస్తున్నాను. నీ నీతి క్రియలు ఒక్కటి కూడా పాపాన్ని తీసివేయవు. నీ నీతి క్రియలు ఎన్ని చేసినా ఒక పాపం కూడా పోదు. ఎన్ని రైట్లైనా సరే ఇటువైపున వచ్చి ఒక తప్పుని సరిచేస్తాయి అంటే వాటి వలన కాదు. అవి పోవాలంటే నువ్వు అక్కడ తుడిపేయాలి. అవి తుడిపేయాలంటే మన లెక్కలో చూస్తే అక్కడ క్రీస్తు యొక్క రక్తము చిందించాలి, పాపాలపైన ఆయన రక్తము కార్చాలి. ఇప్పుడు అపోస్తుల కార్యము 11వ అధ్యాయము 13వ వచనం. దేవదూత ఏమని చెప్పిందంట? అయా పేతుర్ని పిలిపించు, నీ ప్రార్థనలను ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థం వచ్చినాయి, పేతురుని పిలిపించు. ఎందుకు? పేతురు ఏం చెప్తాడు? నీవు నీ ఇంటి వారును ఏ మాటల వలన రక్షణ పొందుతారో. అంటే ఇప్పటికే స్థితిలో ఉన్నాడు? రక్షింపబడిన స్థిత, నశించిన స్థిత? ధర్మకార్యాలు చేసినా, దేవుడంటే భక్తి కలిగి ఉండి అనుదినం ప్రార్థన చేస్తున్నా నశించిన స్థితిలో ఉన్నాడా, రక్షింపబడిన స్థితిలో ఉన్నాడా? నశించిన స్థితిలో ఉన్నాడు గనుకనే పేతుర్ని పిలిపించయా, నీవు నీ ఇంటి వారు ఏ మాటల వలన రక్షణ పొందుతారో ఆ మాటలు చెప్తాడు. అంటే రక్షణ అనేది నమ్మి బాప్తిసం పొందినప్పుడే వచ్చింది, నీ ధర్మకార్యాల వలన రాదు. సో ఇప్పుడు బాప్తిసానికి ఒక ఉద్దేశం ఉంది. తప్పనిసరిగా బాప్తిసం పొందితే తప్ప నీ పాపములు ఒక్కటి కూడా కడివేయబడవు. ఇప్పుడు ఆ బాప్తిసం అనేది ఎలా పొందాలో ఆలోచించేద్దాం. బాప్తిసం అవసరము, తప్పనిసరిగా అవసరము. ఒక మనిషి మారు మనసు పొందినంత మాత్రాన ఏమి కాదు అని చెప్పాను. ఆ పాపములు పోవాలంటే బాప్తిసం అవసరం అని చెప్పాము. లేఖనాలు చెప్తున్నాయి ఆ మాట తప్పనిసరిగా. పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం. అపోస్తుల కార్యం 22:16 కూడా చూడండి. బాప్తిసానికి ఒక ఉద్దేశం ఉందండి. గనుక నీవు తడవు చీట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములు ఎప్పుడు పోతాయండి?
కడిగి వేసుకొనుము.
బాప్తిసం పొంది నీ పాపములు పొందకపోతే పోతాయా?
కడిగి వేసు.
ఒక పిల్లవాడు బురద కాళ్ళతో లోపలికి వచ్చాడు, లేకపోతే ఇంటి దగ్గరకు వచ్చాడు. తల్లి చెప్పింది, అయ్యా నీ కాళ్ళు కడుక్కుని ఆ బురదను తొలగించుకొని. కాళ్ళు కడుక్కోపోతే పోయిద్ది అది. అలాగే బాప్తీసం పొంది నీ పాపములు కడిగి వేసుకుంటే, బాప్తీసం పొందకపోతే పాపాలు పోతాయా? పోతాయా? పోవు. అంటే బాప్తీసానికి ఒక ఉద్దేశము ఉంది. అది ఒక ఆచార కర్మకాండ మాత్రం కాదు, ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం నెరవేర్చడానికి మనం బాప్తీసము పొందాలి. సో బాప్తీసం పొందాలి, ఇది తప్పనిసరి. బాప్తీసం పొందకపోతే ఏ పాపము కూడా పోదు. నువ్వు దేవుడంటే భక్తి కలిగి ఉండొచ్చు, నీ జీవితాన్ని మంచిగా జీవిస్తూ ఉండొచ్చు, అయినా సరే నశించిన స్థితిలోనే ఉన్నావు, నశించిన స్థితిలోనే ఉన్నావు.